ఈ ప్రపంచంలో ప్రతి మనిషికి ఒక కథ ఉంటుందండి. కానీ కొన్ని కథలు మాత్రం మన మనసుకు తాకుతాయి, అలాగే మన మనసుని మార్చేస్తాయి కూడా. ఇవే నిజమైన ప్రేరేపించే కథలు. ఈ రోజు మనం మన వీడియోలోని ఒక సాధారణమైన వ్యక్తిని కలవబోతున్నాం. ఆయన పేరే వెంకటేశ్. ఈయన కథ వింటే మీ మనసులు కూడా మారిపోతే. ఈయన వచ్చేసి ఫ్రూట్ బిజినెస్ చేస్తా ఉంటాడు అనమాట. ఆయన ఒక మాట అన్నాడండి, జీవితంలో గెలవటానికి డబ్బు ముఖ్యం కాదు, పట్టుదల కష్టమే అసలైన క్యాపిటల్ అని చెప్పారనమాట. పదండి ఆయనతోటే మాట్లాడదాం.
నా పేరు వెంకటేశ్ అండి. నేను గత 10 సంవత్సరాలుగా ఇక్కడ వ్యాపారం చేస్తున్నాను. చిన్నప్పటి నుంచి ఏ వ్యాపారమే కానీ 10 సంవత్సరాలు బట్టి ఇక్కడ చేస్తున్నాను వ్యాపారం. ఫుడ్ సెలవుల్లో మొత్తం అన్నీ ఉంటాయి నా దగ్గర.
ఆన్లైన్ బిజినెస్ స్టార్ట్ అవడం వల్ల ఈ యొక్క లోకల్ వెండర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎంత నష్టపోతున్నారో ఆయన మాటల్లోనే వినండి.
ఇప్పుడు వ్యాపారంకి ఫస్ట్ ఉన్న వ్యాపారానికి ఇప్పుడు వ్యాపారానికి చాలా వరకు తగ్గిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఆన్లైన్ అయిపోవడం, మా దగ్గరికి ఎవరు రావట్లేదు. ప్రెజెంట్ అయితే మేమైతే క్వాలిటీ ఇస్తాం, చాలా బాగుంటుంది.
నేను ఆయనకు అడిగిన క్వశ్చన్ ఏంటంటే, అన్న ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి మీకు ఎంత ఖర్చు అయిందని.
నాకు ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి దగ్గర ₹35,000 దాకా అయిందండి స్టార్టింగ్. బండికి కానీ మొత్తం గ్లాసులు కానీ అన్నిటికి. ఇప్పుడైతే ఇంకా చాలా ఎక్కువ అవుతుంది. ఫస్ట్లోనైతే దగ్గర ఒక 7,000 8,000 అమ్మేవాళ్ళండి. ఇప్పుడు రాను రాను వ్యాపారాలు అన్నీ తగ్గిపోయినాయి. ఎక్కడ పడితే అక్కడ పెట్టేశారు కాబట్టి దగ్గర 4,000 5,000 కన్నా ఎక్కువ అమ్మట్లేదు. ఇప్పుడు లాభాలు కూడా చాలా రేట్లు ఎక్కువైపోయాయి కాబట్టి తక్కువగా వస్తున్నాయి.
మన వెంకటేశ్ అన్న మంత్లీ సేల్ ఎంతో తెలుసుకుందాం.
ఇప్పుడు మన నెలకు వచ్చి 20,000 అలాగ వస్తుందండి.
మన వెంకటేశ్ దగ్గర ఏ ఫ్రూట్ ఐటమ్స్ ఉన్నాయో తెలుసుకుందాం.
మా దగ్గర ఉన్నదైతే బొప్పాయి, కీరా, క్యారెట్, మస్క్ మిలాన్, జాంకాయ, డ్రాగన్, మస్క్ మిలాన్, ఆల్ ఐటమ్స్ ఉంటాయి.
మన వెంకటేశ్ అన్న దగ్గర ఫ్రూట్స్ కాస్ట్ ఎంతో తెలుసుకుందాం.
మా దగ్గర ఆల్ మిక్సర్ వచ్చి 30 రూపీస్ అండి స్టార్టింగ్ నుంచి. ఇప్పుడు కూడా రేట్లు పెరిగినా అదే 30 రూపీస్. మామూలు పైనాపిల్ ఇలాంటివి అయితే 20 రూపీస్ సార్. పీస్ వచ్చి 10 రూపీస్ అండి.
నేను వెంకటేశ్ అన్నతో మాట్లాడుతున్నప్పుడు అక్కడికి వచ్చిన కస్టమర్స్ని కూడా ఇక్కడ ఫ్రూట్స్ యొక్క రివ్యూని అడిగాను అనమాట.
ఈయన దగ్గర పుచ్చకాయ తీసుకున్నామండి, ముక్కలు చాలా బాగున్నాయి, టేస్ట్గా బాగుంది, బాగుంది, చాలా బాగుందండి.
నేను అడిగిన ఇంకో క్వశ్చన్ ఏంటంటే, పబ్లిక్ నుంచి కానీ గవర్నమెంట్ నుంచి కానీ ఏమైనా హెల్ప్ వచ్చిందా మీ షాప్ పెట్టుకోవటానికి అని అడిగాను.
మాకు పబ్లిక్ నుంచి కానీ మామూలుగా గవర్నమెంట్ కానీ ఏది రూపాయి ఇచ్చింది అయితే లేదన్న. మా కష్టార్జితంగా మేము బతుకుతున్నాం.
అండ్ ఈ అన్న వాళ్ళకి ఫ్రూట్ బిజినెస్ ఎప్పుడు బాగా జరుగుతుందని అని అడిగితే,
ఇదైతే ప్రతి సమ్మర్కే జరుగుతుంది, కానీ ఈ సమ్మర్ అయితే ఇంకా స్టార్ట్ అవుతుంది కాబట్టి ప్రస్తుతానికి అయితే వ్యాపారాలు అయితే లేవు. ఎందుకంటే ఒక దగ్గరే కాదు కదా, మొత్తం ఎక్కడ పెడితే అక్కడ పెట్టారు కాబట్టి ఆన్లైన్లో ఉన్నది కాబట్టి మొత్తం ఇప్పుడు అయితే వ్యాపారాలకు వచ్చి తగ్గినాయి.
ఈ అన్న మనతో మాట్లాడుతూ మాట్లాడుతూ తను ఒక నెల తను అనుకున్న దానికంటే ఎక్కువ సంపాదించాడంట. ఆ విషయం కూడా మనతో పాటు షేర్ చేసుకున్నారు. సో ఆ క్లిప్ కూడా చూసేసేయండి.
ఇదే ఒక నెలలోనైతే బాగా వ్యాపారం జరిగిందన్న. ఆ నెలలోనే ఒక 40,000 50,000 దాకా వచ్చింది. అప్పుడైతే చాలా హ్యాపీగా అయ్యాను.
అండ్ ఫైనల్గా నేను అడిగిన క్వశ్చన్ ఏంటంటే, మన వెంకటేశ్ గారికి ఎవరైనా ఈ ఫ్రూట్ బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మీరేం సజెస్ట్ చేస్తారని అడగగానే తను ఒక మాట చెప్పారండి.
నేనైతే పెట్టమని చెప్తాను ఎవరికైనా. ఎవరైనా వ్యాపారం పెట్టుకోవాలనుకున్నారనుకుంటే కొత్తగా నేనైతే ఎవరికైనా సలహా ఇవ్వడానికి అయితే రెడీగా ఉన్నాను. కాకపోతే ఇప్పుడు మార్కెట్ చూసుకొని రేట్లు గట్రా చూసుకొని కొంచెం అవగాహన ఉన్న వాళ్ళైతే దాని గురించి తెలుసుకొని పెట్టుకుంటే చాలా మంచిది. ఇప్పుడు బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మీరు దగ్గర ఒక 20,000 30,000 పట్టుకోవాలన్న. అదే 30,000 పట్టుకుంటే మీరు స్టార్ట్ చేయొచ్చు వ్యాపారం.
ఫైనల్గా మన వెంకటేష్ గారికి అని బిజినెస్ పెడితే మనకు లాస్ ఉంటుందా అని అడిగా.
వ్యాపారంలోనైతే లాస్ ఉండదన్న, కాకపోతే కరెక్ట్ చేసుకోవాలి.
నేనైతే మన వెంకటేష్ అన్ని దగ్గర అయితే ఆల్ మిక్స్ ట్రై చేస్తున్నాను. సో ఇందులో ఏమేమి ఉన్నాయంటే ద్రాక్ష పళ్ళు, పప్పాయ, వాటర్ మిలన్, మస్క్, ఇదైతే జామకాయ, దాని తర్వాత ఇందులో ఇంకోటి కూడా ఉంది, ఏంటిది కీరా కూడా ఉందండి. క్యారెట్ కూడా ఉంది. ఫ్రెష్గా ఉన్నాయన్నమాట, చాలా ఫ్రెష్గా ఉన్నాయి. మీరు కూడా ఎప్పుడైనా ఇటు సైడ్ ఎక్కడైతే డైమండ్ పార్క్,
మాదైతే డైమండ్ పార్క్ అండి, సాయిరాం పార్లర్ ఆపోజిట్ లో ఫస్ట్ లైన్ చెట్టు కింద ఉంటుంది బండి.
లేదంటే మీకు ఇక్కడ పక్కనే బజాజ్ ఎలక్ట్రానిక్స్ ఉంటుంది డైమండ్ పార్క్ దగ్గర. సో దాని పక్కనే ఉంటుంది అనమాట. మీరు ఎప్పుడైనా వస్తే ఈ ఫ్రూట్స్ అనేది ట్రై చేయండి. అలాగే కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక మన వెంకటేష్ అన్న అయితే మీకు సపోర్ట్ అయితే చేస్తారు. సపోర్ట్ చేస్తారు కదన్న ఎవరైనా కొత్తగా?
కంపల్సరీగా.
కంపల్సరీగా సపోర్ట్ అయితే చేస్తారంట. సో మీరు ఎప్పుడైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటే ఈ ఫ్రూట్స్ బిజినెస్ ఒక్కసారి కన్సల్ట్ చేయండి ఈ వెండర్ దగ్గర. అండ్ ఆల్సో మీరు ఎప్పుడైనా ఈ స్ట్రీట్ అంటూ వెళ్తే కనుక ఈ ఫ్రూట్స్ని అయితే ట్రై చేయండి. ఈ వెంకటేష్ అన్న దగ్గర తెలుసుకుంది ఏంటంటే వ్యాపారానికి లిమిట్స్ ఉండవు. లైఫ్లో మీరు ఏదైనా చేయాలనుకుంటే ఈ వీడియో ఒక ప్రయత్నం మాత్రమే, చేయాల్సిందల్లా మీరే. మన లైఫ్లోని చాలా కష్టాలను మనం చూస్తూ ఉంటాం, కానీ బిజినెస్ చేసే మైండ్ సెట్ ఉన్నవాడు ఎన్ని కష్టాలు వచ్చినా భరించగలే క్యాపబిలిటీ ఉంటుందన్నమాట. అలాంటి క్యాపబిలిటీ ఉన్న వాళ్ళు కన్ఫర్మ్గా బిజినెస్ అయితే స్టార్ట్ చేయొచ్చు మన వెంకటేష్ లాగా. చాలా మందికి భయం వేస్తుంది అనమాట బిజినెస్ స్టార్ట్ చేయాలంటే, కానీ బిజినెస్ స్టార్ట్ చేయడానికి మినిమం ఇన్వెస్ట్మెంట్ మీరు చూసినట్లయితే వెంకటేష్ 30,000 రూపాయలతోటి తన బిజినెస్ని అయితే స్టార్ట్ చేసి ఇప్పుడు ఒక నెల 50,000 రూపాయలు సంపాదించాడంటే మాటలు కాదండి. అదంతా కూడా మన చేతిలోనే ఉంటుంది. అండ్ మీకు బిజినెస్ ఐడి ఇచ్చిన గాడ్ కస్టమర్స్ను కూడా ఆ గాడే ఇస్తాడనమాట. కానీ మీరంతా చేయాల్సింది ఏంటంటే బిజినెస్ పెట్టాక దాని మీద నమ్మకం పెట్టాలి. చాలా మంది అసలు నమ్మకాలు అయితే పెట్టుకోరనమాట. బిజినెస్ పెడితే 1 month 2 months చూసేసి అమ్మా నా వల్ల కావట్లేదని చెప్పేసి క్లోజ్ చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరికీ కూడా ఈ వీడియో అయితే అస్సలు సెట్ అవ్వదన్నమాట. సో బిజినెస్ స్టార్ట్ చేసే వాళ్ళందరూ కూడా మైండ్లో ఏం ఫిక్స్ అవ్వాలంటే కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, లాభం వచ్చినా, లాస్ వచ్చినా భరించే క్యాపబిలిటీ మన మైండ్లో ఫిక్స్ అయి ఉండాలి. అలాంటి వాళ్ళకి కన్ఫామ్గా బిజినెస్ ఇలా చిటికలో మారిపోతుందన్నమాట. అండ్ ఫైనల్గా నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను ప్రతి ఒక్కరికి కూడా. మీరు కనుక బిజినెస్ స్టార్ట్ చేయాలంటే ఒకటికి 10 సార్లు ఆలోచించండి. ఎందుకు నేను ఈ మాట అంటున్నానంటే, ఎందుకంటే రేపు పొద్దున్న మీ ఫ్యామిలీ కావచ్చు, ఫ్రెండ్స్ కావచ్చు, వెల్ విషర్స్ కావచ్చు, నువ్వు చేసిన తప్పుని ఎత్తి చూపించకూడదు. తప్పు ఇన్ the sense, నువ్వు ఎంచుకున్న ఈ బిజినెస్ స్టార్ట్ చేసిన తర్వాత అది రైట్ అవ్వచ్చు, రాంగ్ అవ్వచ్చు, ప్రాఫిట్ రావచ్చు, లాస్ రావచ్చు, అంతా కూడా నువ్వే భరించగలగాల. రేపంతా కూడా ఒకవేళ లాస్ వస్తే రేపు వాళ్ళందరూ వచ్చి నేను చెప్పాను కదరా, నేను చెప్పాను కదరా అని చెప్పేసి సూది పొడిచినట్టు పొడుస్తారు. అప్పుడు మాత్రం రిగ్రెట్ ఫీల్ అవ్వద్దు. బిజినెస్ మైండ్ సెట్ ఉన్నవాడు ఆలోచన ఏంటంటే, ఈ బిజినెస్ లాస్ అయిందని అంటే ప్రాబ్లం పడ్డా, అసలు భయపడ్డా అనమాట, ఇంకో బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటాడు. అలాంటి మైండ్ సెట్ మీలో ఎప్పుడు వస్తుందో అప్పుడే మీరు ముందుకు వెళ్ళగలరు అనమాట. ఈ ప్రపంచం మొత్తం కూడా బిజినెస్ మ్యాన్సే ఏలుతున్నారు. మీకు ఆ విషయం తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ మీరు మీ ఫ్యామిలీ మెంబర్లో వన్ ఆఫ్ the millionaire అవ్వాలనుకుంటే కనుక కన్ఫామ్గా బిజినెస్ స్టార్ట్ చేయండి. అండ్ మీ బిజినెస్ స్టోరీ కూడా మన Middle Class Teja యూట్యూబ్ కమ్యూనిటీలో షేర్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ మీద middleclassteja007@gmail.comకి మెయిల్ చేయండి. నేనే మీ బిజినెస్ సెంటర్ దగ్గరకు వచ్చి వీడియో తీయడం జరుగుతుంది అండ్ ప్రపంచానికి తెలియచేస్తాను మీ యొక్క బిజినెస్ స్టోరీని. నెక్స్ట్ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నేను మీ ముందుంటాను. అంటిల్ then నేను మీ middle class Teja signing off. జై హింద్, జై శ్రీరామ్.